ఐఎం విశాఖ జిల్లా మహాసభల్లో ముప్పై ఐదు తీర్మానాలు ఆమోదం సిపిఐఎం జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు వెల్లడి సిపిఐఎం విశాఖ జిల్లా ఇరవై నాలుగవ మహాసభలు పెందుర్తి సుజాత నగర్ లో ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో జరిగాయని ఈ మహాసభల్లో కార్మిక రైతు మహిళ యువత విద్యార్థి వంటి వివిధ వర్గాల ప్రజా సమస్యలను పరిష్కరించాలని సుమారు ముప్పై ఐదు తీర్మానాలు చేసి మహాసభ ఏకగ్రీవంగా ఆమోదించింది సిపిఐఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు మీడియాకు తెలిపారు జగదాంబ సెంటర్లో ఉన్న నందూరి ప్రసాదరావు భవన్లో సోమవారం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ డాక్టర్ బి గంగారావు ఆర్కే కుమార్ వి కృష్ణారావులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జగ్గునాయుడు మాట్లాడుతూ విశాఖపట్నంలో అత్యంత కీలకమైన సమస్య ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య ఇల్లు ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాలు పేదల పట్టాల రిజిస్ట్రేషన్ సమస్య అని వీటి సాధన కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమించాలని తీర్మానించినట్లు తెలిపారు మీడియా మిత్రులందరూ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ మహాసభ విశాఖ జిల్లా అభివృద్ధి ప్రజల కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాబోయే కాలంలో ఉద్యమాలు నిర్మించడం కోసం కొన్ని కీలక తీర్మానాలు చేసింది ఇందులో ప్రధానమైంది గత ప్రభుత్వ పాలనలో ఋషికొండ పండ దెబ్బలు వంటి కొండల్ని పర్యావరణ ధ్వంసం చేయడం కోసం దానికి వ్యతిరేకంగా వచ్చిన తర్వాత మళ్ళీ వాడు ధ్వంసం చేస్తా ఉంది ఈ వివరించాలి తద్వారా విశాఖపట్నం ప్రధానికృత్వా ఆరోగ్యాన్ని పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పిన ప్రమాదం చేయడం జరిగింది ఇల్లు బ్యాధులు మంది ఉన్నారు గత ప్రభుత్వం జగన్ అని చెప్పని కొన్ని ఇలా నిర్మించారు కొన్ని మధ్యంతరంగా ఆగిపోయాయి వాస్తవంగా ఇల్లు లేని పేదలకి ఈ నగరంలోనే ఇల్లు ఇవ్వడం అని చెప్పింది అత్యంత కీలకమైన విషయం ఎందుకంటే ఉపాధి కోసం జిల్లాల నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి పేదలు ఇక్కడికి వచ్చారు అదే పేదల్ని ఇక్కడ ఇల్లు ఇవ్వకుండా మెల్లి లోన్లు తగ్గిస్తే వాళ్ళ ఉపాధి ఏమవుతుంది విశాఖపట్నంలో భూములు ఉన్నాయి రద్దు భూములు కానీ ఈ భూముల్లోనే ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వాలి లక్షల మందికి ఇల్లు ఇవ్వాలని చెప్పినది డిమాండ్ ఉంది ఇల్లు ఇల్లు ప్రభుత్వం ఎప్పటికే నిర్మించని నిర్మాణ పూర్తి చేసి లబ్ధాలు ఇవ్వాలని చెప్పారు ఎప్పటికే లబ్ధాలు పాతి వేల రూపాయలు ముప్పై రూపాయలు డీజిల్ కట్టి ఉన్నారు అప్పులు వాళ్ళు అయిపోయారు ఇల్లు వాళ్ళు దత్తలే వారు కూడా ఇల్లు కంటే ఇవ్వాలని చెప్పినది తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా మూడు వందల ఒకటి రెండు వందల తొంభై ఆరు మూడు ఎంఎల్ జీవో ప్రకారంగా ప్రభుత్వం దాదాపు అరవై వేల మందికి మంజూరు చేసింది ఆ జీవో ప్రకారం రెండు వరకు ఈ ప్రభుత్వం చేపట్టాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది రూమ్ ఛార్జీలు చార్జీలు పేరు మీద దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు బాధాన్ని వేశారు स्मार्ट मेटल बेस तमणार దీని వెంటనే విలీనం చేయాలని చెప్పని ప్రజల మీద విద్యుత్ భారాలు వెంటనే వచ్చేమో చెప్పని డిమాండ్ చేస్తూ ధర్మాలు చేయడం జరిగింది వైగాస్టీల్ కంపెనీ సేల్ లో విలీనం చేయాలి ద సొంతగా స్టార్ట్ చేయాలి పూర్తి స్థాయి సాంకేతికతని అభివృద్ధి చేయాలి జాతీయ స్థాయిలో తరుగుద్రి లక్షణం ది ఉపాధిని కాపాడాలి అని చెప్పని తీర్మానం చేడి జరిగింది ఇలా ప్రజా నికారికి సంబంధించి దాదాపు ముప్పై రెండు తీర్మానాలు దాదాపు ముప్పై రెండు తీర్మానాలు ఈ మాసంలో చేయడం జరిగింది విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేస్తాని ప్రకటించి సంవత్సరాలు వస్తున్నా కానీ దానికి అత్యగ లేదు ప్యాకులు ప్యాంక్లు వస్తున్నాయి ఎంతవరకు నిర్మాణం దోచుకోలేదు మొన్నటి వరకు భూమి సంస్థ అన్నారు ఇప్పుడు భూమి సంస్థ లేదంటున్నారు సంతోషం కానీ అత్యంత లాభాలు సంపాదిస్తున్నటువంటి భారతీయ డివిజన్ని ఇక్కడ కాకుండా ఒరిశా తల పొందుకుంటారు నష్టం కూడుకున్నటువంటి రైల్వే జోన్ జరిగింది మెట్రో రైల్ నిర్మాణం వెంటనే చేపట్టి విశాఖపట్నం జిల్లా తాలూకా ప్రజల పరిష్కారం కోరుతున్నాం అలా ఫ్లైఓవర్ వైద్యులు గాజుబాద్ కానివ్వండి సత్య కానివ్వండి మధుర్వాడ కానివ్వండి ఈ ప్రాంతాల్లో ఫ్లైఓవర్ నిర్మించడం ద్వారా విశాఖపట్నం ప్రజా ట్రాఫిక్ సంస్థ తీర్మానం చేయడం జరిగింది పంచగ్రామ భూస పరిష్కారం కాలేదు గాజువల్ గ్రామ పరిష్కారం కాలేదు ప్రభుత్వాలు మారుతున్నాయి వాళ్ళ చేతికి ఒక్క పథకాలు రావడం లేదు కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఈ సంస్థ పరిష్కారం చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ తీర్మానం చేయడం జరిగింది కార్మికుల త్యాగాలు చేసి సాధిస్తున్నటువంటి నలభై నాలుగు కార్మి చట్టాల్లో చట్టాలని నాలుగు నెలల పోటీ మార్చేసింది ఈ రాష్ట్రంలో తిరస్కరించాలని చెప్పింది కనీస వ్యాప్తి ప్రభుత్వ శాఖల్లోనూ ప్రభుత్వ సంస్థల్లోనూ లక్షలాది ఉద్యోగలు ఉన్నాయి యువత ఉపాధి లేక ఇతర రాష్ట్రాలకి దేశాలకు వస్త దృష్టి ఏర్పడింది కాబట్టి ఉద్యోగం భర్తీ చేయాలని చెప్పింది తీర్మానం చేయడం జరిగింది విశాఖపట్నం ఆంధ్ర రాష్ట్రానికి పారిశ్రామిక రాజధాని యువత తాలూకా శిక్ష సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకునే విధంగా ఉపాధి పెంచే విధంగా పారిశ్రామిక విధానం రాష్ట్ర చేపట్టాలి దానికి ముందుకు వెళ్ళాలని చెప్పి జరిగింది రైతులకు ఈ రోజు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్య చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ పంటలకు గిట్టుబాటు కల్పించాలని చెప్పి ఎరువులకి పురుగుల మందులకి విత్తనాలకి సబ్సిడీలు ఇవ్వాలని చెప్పి చెప్తూ తీర్మానం చేయడం జరిగింది ఈ విధంగా మొత్తం విశాఖపట్నం ఈ మాసం తీర్మానం చేసింది ఈ తీర్మానం ప్రభుత్వాన్ని పంపుతున్నాం ప్రభుత్వం స్పందించి స్పందించి పరిష్కారం చేస్తే సరే సరే లేని పక్షంలో ఖచ్చితంగా మొత్తం ప్రజానీకాన్ని కార్యకర్గాన్ని రైతుల్ని అందరినీ సమీకరించి రాబోయే కాలంలో వీటి పరిష్కారం కోసం పెద్ద ఆందోళన చేపట్టాలని చెప్పని మహాసభ నిర్ణయించడం జరిగింది దీనికి విశాఖపట్నం ప్రజానీకం సేవ రాష్ట్ర ఉద్యోగ సహాయం అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం